ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 48, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అరవింద కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తుంది. కళ్ళెదురుగా దేవానంద్ తనను పెళ్లి చేసుకున్నప్పటికీ, తనతో జీవితాన్ని పంచుకున్నప్పటికీ ఆయన ముఖం వైపు ధైర్యంగా చూడలేదు. కొద్ది రోజుల వారి పరిచయంలో ఇప్పుడు దేవానంద్ వైపు చూస్తుంటే అతని కళ్ళల్లోని ఆ ప్రేమను చూస్తూ ఆనందంగా అలాగే చూస్తూ ఉన్న అరవింద వైపు చూస్తూ దేవానంద్ కళ్ళల్లో ఆనందం అమృతంలా పొంగింది. అరవింద, నన్ను క్షమించవా అని మొట్టమొదటిగా అతను మాట్లాడిన ఆ మాటకు అరవిందకు దుఃఖమాగలేదు. అవును, భగవంతుడికి తెలియనిది ఏమీ ఉండదు. శివుడు ఆజ్ఞలు లేనిదే చీమైనా కుట్టదు. ఆ విధంగా బలవంతంగా జరిగిన వారి పెళ్లి, వారి అనుబంధం అయినప్పటికీ ఇప్పుడు ఆ సంఘటనలు ఏమీ గుర్తుకు రావడం లేదు అరవిందకు. ప్రేమగా భర్తను చూస్తున్న ఆ కళ్ళలోని ప్రేమకు పొంగిపోయింది అరవింద. చూస్తుంటే దేవానంద్ తనను తాను నిగ్రహించుకోలేకపోయాడు. అది కుటీరమని కూడా మర్చిపోయాడు. అరవిందను ప్రేమతో దగ్గరకు తీసుకున్నాడు. నన్ను క్షమించు అరవింద, మూర్ఖుడిగా నిన్నెంతో బాధ పెట్టాను. నీ ఇష్టం అనేది తెలుసుకోకుండా నిన్ను వివాహం చేసుకున్నాను. దయచేసి నన్ను క్షమించు. కానీ నేనిప్పుడు నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్ను ప్రేమిస్తున్నాను అరవింద, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎప్పుడైతే నాకు నీపై ప్రేమ ఉదయించిందో అప్పటి నుండి నిన్ను చూడాలని తపన నాలో పెరిగిపోతోంది. అది కూడా నీకు ఇష్టమైతే నీ పాదదాసుడిగా ఉండిపోవడానికి కూడా నేను ఇష్టపడుతున్నాను అని అలా చెప్పేస్తున్న భర్త మాటలకు ఆనందంతో పరవశించిపోయింది అరవింద. నన్ను ప్రేమిస్తున్నారా? ప్రేమంటే ఏమిటో కూడా నాకు తెలియదండి. కానీ మీతో పెళ్ళయింది. మీ బిడ్డకు తల్లిని కూడా కాబోతున్నాను. ఎందుకో తెలియదు, నా మనసు కూడా మీ ప్రేమను కోరుకుంటూ తపించిపోతూ ఉంది. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చాలా చిన్నగా తనకు తెలియకుండానే చెప్పేస్తుంది అరవింద. దేవానంద్ చేతులు మరింత ప్రేమగా అల్లుకున్నాయి అరవిందను. ఈ సృష్టిలో ప్రేమ అనుకొని పెళ్లాడిన కొన్ని జంటలు తర్వాతములో ఏ ప్రేమ లేదని స్వార్థం మాత్రమే ఉంది అని తెలుసుకున్న తర్వాత వారిలో ఉన్న ప్రేమ వ్యామోహాలు దాహాలు తీరిన తర్వాత విలువలేని బంధాలుగా విసిరివేయబడతాయి. కానీ ద్వేషంతో ప్రేమ లేకుండా ఒకటైన దేవానంద్ అరవింద దంపతులు నేడు నిజమైన ప్రేమతో ఒకరి మనసును ఒకరికి తెలియజేసుకుంటూ అల్లుకుపోయారు. ఇది శాశ్వతమైన బంధంగా చిరస్థాయిగా ఉండిపోతుంది. అరవిందకు అర్థమైంది. అంటే నిజమైన ధైర్యం, నిజమైన ఆనందం భర్త గుండెల్లోనే ఉంటుందా? ఈ ప్రేమ బంధం ఇంత ఎవరూ విడదీయలేని అనుబంధంగా మారిపోతుందా? ఇక ఈ ప్రపంచం ఇక్కడితో ఆగిపోవాలనిపిస్తుంది. ఇప్పుడెవరూ అరవిందకు గుర్తు రావడం లేదు. తన తల్లి, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ, తనకు ఆశ్రయం ఇచ్చిన తండ్రి లాంటి ఈ దొర, ఇన్నాళ్ళు తనకు రక్షణగా ఉన్న జలజ, భువిజ, ఈ కుటీరం ఏమీ గుర్తుకు రావడం లేదు. అంతా ప్రపంచమంతా దేవానంద్గా అనిపిస్తున్నాడు. ఎప్పుడైతే తన గర్భంలో ప్రేమ మొలక చిగురించిందో అప్పటి నుండి భర్త ఆలోచనలు కూడా అరవింద మనసును ప్రేమగా నిమురుతున్నాయి. అందువల్ల వెంటనే భర్త గుండెల్లో అలా నిలిచిపోయింది అరవింద. దేవానంద్ గుండెల్లో ఒక బంగారు శిల్పంలా సింహాసనం వేసుకుని మరీ నిలిచిపోయింది ఎప్పటికీ.
ఎప్పటికీ నిన్ను బాధ పెట్టను అరవింద. నిన్ను నాకన్నా తల్లిలా, కన్న బిడ్డలా ఇంకా ఎంతో ప్రేమగా చూసుకోవాలో అలా చూసుకుంటాను. ఒక పురుషుడు తన భార్య నుండి తల్లిలా, చెల్లిలా, స్నేహితురాలిలా, భార్యగా మరెన్నో అవతారాలలో ప్రేమను పొందాలి అనుకున్నట్లుగా నేను ఒక పురుషుడిగా భర్తలా నిన్ను తండ్రిలా అర్థం చేసుకుంటూ, సోదరులా తోడుగా ఉంటూ భర్తలా నిన్ను ప్రేమగా చూసుకుంటానని మాటిస్తున్నాను అంటూ చెబుతున్న భర్త మాటలకు పొంగిపోయింది అరవింద. ఆ దృశ్యాలన్నీ కూడా బయట నుండే చూస్తున్న దొర ఆనందంగా గమనిస్తున్నాడు. ఆయన గుండెలు ప్రేమతో ఉప్పొంగిపోయాయి. తన బిడ్డకు చక్కటి ప్రేమ లభించింది అని ఆనందపడిపోయాడు. జలజ సిగ్గుపడిపోతూ ఒక పక్కకుండిపోయింది. భువిజ కళ్ళతోనే చూస్తూ, అబ్బో చాలా గొప్ప భర్త, చాలా ప్రేముంది వీరి మధ్య, చూస్తుంటేనే రెండు కళ్ళు చాలడం లేదు. ఒకరి కోసం ఒకరు పుట్టినట్లెంతో అన్యోన్యంగా ఉన్నారు. అంతే అందంగా ఉన్నారు. అయినా అదేంటి ఇద్దరికీ పోలికలు కూడా ఉన్నాయి, మేనత్త మేనమామ పిల్లల్లా అని ఎంతో చిత్రంగా నవ్వుకుంటూ మనసులోని అనుకుంటుంది భువిజ. అబ్బా, త్వరలో పెళ్లాడబోతున్న తన మనసుకు భార్యాభర్తలంటే ఎలా ఉండాలో ఈ ఒక్క దృశ్యం చూస్తేనే తెలుస్తుంది. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి ఇద్దరూ ఆలింగనం చేసుకొని విడిపడరేంటి అని ముసిముసిగా నవ్వుకుంటూ ఉంది. ఇంతలో ఒక రక్షకుడు అక్కడికి వస్తూ దొరొచ్చారు అని తెలియజేశారు. దొర నవ్వుకున్నాడు. కన్న తండ్రి మనసుతో ఆలోచించి, అవును తన బిడ్డకు దిష్టి తగలకూడదు మరి ఏ విధంగా అని ఆలోచన కూడా అప్పుడే మొదలైంది. దేవానంద అరవిందను అక్కడే పక్కన కూర్చోమన్నారు దొర. అక్కడికొచ్చిన రక్షకులిద్దరూ కూడా వారు తీసుకొచ్చిన మాలలన్నీ కూడా అక్కడ ఉంచారు. మీరిద్దరూ వివాహం ఆడిన సంగతి తెలుసు, కానీ ఇక్కడ ఈ కొండ ప్రాంతంలో మేము చెప్పినట్లు మా కళ్ళ ముందు దంపతులుగా కనిపించి తీరాలి అని దొర నవ్వుతూ వారికి పూలదండలిచ్చారు. ఇద్దరూ ఒకరినొకరు దండలు మార్చుకున్నారు. దేవానంద్ ఎంతో ప్రేమగా అరవింద నుదుటిన కుంకుమ దిద్దుతూ ఉంటే ఎంతో ఆనందంగా చూశారు దొర. కన్న బిడ్డ వివాహం చూడాలని ప్రతి తండ్రి ఎంతో ఆనందపడుతుంటాడు. ఆ విధమైన ముచ్చట ఆయన మనసులో మెదిలి తెలియకుండానే ఆ సంతోషాన్ని ఎంతో గొప్పగా ఆనందిస్తున్నారు దొర. దొర ఇచ్చిన అమ్మవారి రక్షణ తాయెత్తును దేవానంద్ ధరించి ఆ తర్వాత మరొక తాయెత్తును భార్య మెడలో దొర చెప్పినట్లుగా కట్టాడు దేవానంద్. ఇక మీ జంటకు ఎదురే లేదు, ఆనందంగా ఉంటారు, నూరేళ్లు సుఖంగా ఉండండి అని దీవించారు దొర. అక్కడి నుండి బయలుదేరుతున్న కూతురు వైపు చూసి ఎందుకో తెలీదు భాస్కర్ గారి మనసు కన్నీరయింది. అవును, కన్న తండ్రి కాకపోయినా ఆనాడు కణ్వ మహర్షి కూతుర్లా పెంచుకున్న బిడ్డ కాపురానికి వెళ్తుంటే ఆయన కళ్ళ నీరు కన్నీరయ్యాయి. అటువంటిది కన్న తండ్రి ఉండి ఇన్నాళ్ళు దూరంగా ఉండి, అది కూడా భర్తకు దూరంగా కన్న తల్లైన తన బిడ్డను కనులారా కొన్నాళ్ళు చూసుకున్న ఆనందానికి ప్రస్తుతం ఆయన తన బిడ్డను వదల్లేక బాధగా ఆలోచిస్తున్నారు. ఆ విషయాన్ని ఎవరు గమనించకుండా జాగ్రత్త పడ్డారు దొర. అక్కడ ఉన్న కొన్ని మూలికలు, మరికొన్ని ఆయుర్వేద మందులు, అరవిందకు కావలసినవన్నీ కూడా వారి జీపులో పెట్టడం జరిగింది. దేవానంద్ భార్యతో ఆనందంగా ప్రయాణమయ్యాడు. మొట్టమొదటిగా తన అక్క దమయంతికి ఆ విషయాన్ని చెప్పాడు. దేవానంద్ జీప్ వెళుతూ ఉంది. వెనకాల దొరగారి శిక్షణ పొందిన రక్షకులు వస్తున్నారు.
అని గ్రహించిన దేవానంద్ నవ్వుకున్నాడు. నిజమే, ఆయన రక్షణలో ఇన్నాళ్ళు అరవింద ఉంది. మరి ఆమె నిజంగా తను తన ఇంటికే తీసుకెళ్తున్నాడా లేక ఏమిటి అన్న పరీక్ష అనేది మాత్రం ఉండవలసిందేగా. చెడుకెన్నో పరిశీలనలుంటున్నప్పుడు మంచికి ఇటువంటి పరీక్ష ఉండడం మంచిదేగా అనుకున్నాడు. నవ్వుకుంటూ జీపు నడుపుతూ తీసుకెళ్తున్నాడు. అరవిందకు ఆనందంగా ఉంది. స్వతంత్రించి ఏమీ మాట్లాడలేకపోయింది. అవును, పెళ్లి చేసుకున్నది కూడా రాక్షసత్వంతో, ఇద్దరు జీవితాలు పంచుకున్నది కూడా అదే తత్వంలో. ఇప్పుడు ప్రేమగా తనను తీసుకువెళ్తున్నా కూడా మనసులో ఏవో ఒక భయం కదలకుండా ఎలా ఉంటుంది ఆడదాని మనసులో. అలాగే అరవింద మనసు కూడా ఒక రకమైన ఆనందం, మరొక రకమైన భయం, ఒక రకమైన భావాలతో తడబాటుగా ఉంది. అసలే కడుపుతో ఉన్న అమ్మాయి కూడా కావడంతో బలహీనమైన తత్వంతో ఉంది. అది గ్రహించిన దేవానంద్, అరవింద, నన్ను అనుమానించవద్దు. మొదటి నీ పట్ల మూర్ఖత్వంగా ప్రవర్తించిన మాట నిజం. నిన్ను నీ అనుమతి లేకుండా బలవంతంగా నిన్ను తీసుకువెళ్ళిపోయిన మాట నిజమే. పెళ్లి చేసుకున్న మాట నిజమే. నేను ఆ రోజు నీ పట్ల ఏమాత్రం ప్రేమగా లేను. నిజంగానే ద్వేషంగా ఉన్నాను. నిజం చెప్తున్నాను. అలాగే ప్రవర్తించాను కూడా. నేను చాలా ఇబ్బంది పెట్టాను. మానసికంగా, శారీరకంగా. నన్ను మరి క్షమించు. అది నేను జీవించినంత కాలం నిన్ను అడుగుతూనే ఉంటాను. ప్రతిసారి క్షమించమని. ఆ తప్పు నేను మర్చిపోలేను అని చెప్తున్న భర్త చేతిని సున్నితంగా తాకింది అరవింద ప్రేమతో. ఆమె కళ్ళు తడిబారాయి. ఇకపై నీ కంట్లో ఎటువంటి తడి రాకూడదు. ఆనందం ఉండాలి. నీ ముఖంలో చిరునవ్వు ఎప్పటికీ చెరగదు. నువ్వు నా హృదయ సామ్రాజ్యాన్ని ఏలే మహారాణివి. నిన్నెంతో ప్రేమగా చూసుకుంటానో చెప్పను, చేసి చూపిస్తానంటూ నవ్వుతున్న దేవానంద్ వైపు చూసి ఆనందంగా ఉన్న అరవింద ఒక్కసారి జీపాపండి అని అడిగింది. ఎందుకు అంటూ జీపాపాడు. అరవిందకు అనుకోని ప్రయాణం వల్ల కలిగిన ఇబ్బంది వల్ల ఆమె తొలి మాసాల్లో ఉండడం వలన వాంతి చేసుకుంది. కంగారు పడిపోతున్న దేవానంద్ వైపు చూసి, ఇదేమి ఇబ్బంది కాదు, ఇది ఇలా జరుగుతూనే ఉంది, ఇలాగే ఉంటుందట అంటూ తనకిచ్చిన లేహ్యాన్ని కాస్త చప్పరిస్తూ ఇప్పుడు ఏమీ కాదు అంటూ మంచినీళ్ళు తాగి ఇక బయలుదేరదామని చెప్పింది అరవింద. అందుకే కాబాలు మార్గమధ్యంలో అక్కడక్కడ ఆహారాన్ని ఇస్తూ భార్య మంచి చెడ్డ గ్రహించాలి, చెప్పుకోలేని అమాయకురాలు అరవింద అని పెద్దావిడ చెప్పింది కదూ అని గుర్తు చేసుకున్న దేవానంద్ నవ్వుకున్నాడు. తను బయలుదేరడమే మళ్ళీ తన వెనక వాహనం బయలుదేరుతుంది అని గమనించి దొర నిజంగా కన్న తండ్రిలాగా తమ బిడ్డకు ఏం జరుగుతుందో అన్న విషయాలు తెలుసుకునేదాకా ఆ వెనక వాహనం తమను వెంబడిస్తుందని నవ్వుకొని ఆ విషయాన్ని అరవిందకు చెప్పారు. నిజంగా దొర ఎంత మంచివారు. ఇలా నన్ను తీసుకొస్తున్నాను కదా, ఇది నిజమా కాదా అన్న సందేహం ఏదైనా ఉండవచ్చు, లేదా తన భద్రత కావచ్చు. అందుకే ప్రయాణిస్తున్న మనల్ని ఇలా వెంబడిస్తున్నారు అని చెబుతూ దేవానంద్ నవ్వుతుంటే అరవింద నవ్వుతూ, ఇన్ని రోజులు నిజంగా కన్న బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకున్నారు. వదిలి వస్తుంటే ఎంతో బాధ కలిగింది. దుఃఖం ఆపుకోలేకపోయాను. కానీ నేను మీతో రావడం ఇష్టం లేదు అని మీరు అనుకుంటారని అక్కడ నేను ఏడవలేకపోయాను అంటూ ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడ్చింది అరవింద. అయ్యయ్యో, అదేమీ లేదు. కావాలంటే వెనక్కు తీసుకెళ్లి మళ్ళీ చూపించనా దొరను? అక్కడ నువ్వు మనస్ఫూర్తిగా బాధపడ్డాక తీసుకురానా అని నవ్వుతున్న దేవానంద్ వైపు చూసి, అక్కర్లేదు, ఇంటికే వెళ్దాం అన్నది ఆనందంగా అరవింద.
తను భార్యతో వస్తున్న విషయాలు తండ్రికి ఫోన్ చేసి చెప్పాడు దేవానంద్. శ్రీకర్ణ గారి ఆనందానికి అంతే లేదు. లక్ష్మీ ప్రసన్న గారిని పిలిచి నీ కొడుకు ఒక మంచి పని చేస్తున్నాడు. తన భార్యను వెంట పెట్టుకొస్తున్నాడు అని జరిగిన విషయాలు చెప్పారు. ఏమండి, ఇన్ని రోజులు మరి వాడికి దూరంగా ఉంది ఆ అమ్మాయి ఏ పరిస్థితుల్లో ఉందో అని అనుమానంగా అడుగుతున్న భార్య వైపు చూసి, పిచ్చిదాన, కొండ ప్రాంతంలో దొరంటే భగవంతుడితో సమానం అని అందరూ చెప్పుకుంటారు. అక్కడికి చేరిన అమ్మాయి సురక్షితంగా అమ్మవారి పాదాల చెంత ఉన్న ఒక బంగారు పుష్పంలా ఉండగలుగుతుంది. ఆ విషయాలు తెలుసు, అనుమానమొద్దు. నీకు చూస్తే అన్నీ అర్థమవుతాయి. భగవంతుడు అంతా మనకు మంచే చేస్తాడు. మన వంశాన్ని ఉద్ధరించడానికి సరైన కోడల్ని మనకు అందజేశాడు. భాస్కర్ నిజంగా చాలా గుణవంతుడు. నీ తమ్ముడు కూతురు కదా వచ్చే అమ్మాయి అని వివరంగా చెప్పడంతో ఎంతో ఆనందపడింది లక్ష్మీ ప్రసన్న గారు. ఆడదానికి సహజంగా ఉండే ఇబ్బందులు అలా అనుమానంగా వస్తూ ఉంటాయి. క్షమించండి, నా మేనకోడలే కావచ్చు. కానీ భర్తకు దూరంగా ఎన్ని రోజులుంది అన్న ఆలోచన నన్ను బాధించింది. మరి ఏమీ లేదు అన్నది లక్ష్మీ ప్రసన్న. లేదు, కుటుంబ రక్షణ కోసం ఇంటిని రక్షించే దేవతలా ఉండే ఇల్లాలు. ఆలోచించి ఆలోచనలే చేస్తున్నావు, తప్పు లేదు. ఇలా ఉండడం సహజమే కదా, మానవ నైజమే కదా అని నవ్వుతూ ఉన్న భర్త వైపు చూసి నవ్వేసింది లక్ష్మీ ప్రసన్న. కొడుకు కోడలొస్తున్నారు అన్న వార్తలందరికీ తెలియజేశారు. చాలా చక్కటి ఏర్పాటు చేశారు. దేవానంద్ పెద్దావిడ చెప్పినట్లు అరవిందును ప్రయాణంలో అక్కడక్కడా చక్కటి పూల తోటల్లోకి తీసుకెళ్ళి ఆమెకు కాసేపు విశ్రాంతినిస్తూ ఆమెకు కావాల్సిన ఆహారాన్ని ఇస్తూ చాలా జాగ్రత్తగా ప్రయాణం చేస్తున్నాడు. అరవింద తన మనసులో మాటలు ఎన్నో చెప్పుకోవాలని భర్త కనిపించిన ప్రస్తుతం అది కరెక్ట్ కాదు. తను తన అత్తగారింటికి వెళ్ళిన తర్వాత తన విషయం ఏమిటో పూర్తిగా అర్థమైన తర్వాత అప్పుడు తన మనసు తన భర్తతో పంచుకోవాలి అనుకుంది. నీకేదైనా ఇబ్బంది కలిగితే చెప్పు అరవింద, ఆడవాళ్ళ విషయాలన్నీ నాకు తెలీదు, చెప్తే తెలుసుకుంటాను అన్నాడు దేవానంద్. తప్పకుండా అని అక్కడ మామిడి తోట కనిపించేసరికి ఒక మామిడికాయ తినాలనుంది అని భయంగా అడిగినట్లు అడిగింది అరవింద. నీ భయమంతా నేను పోగొడతాను. నాతో చనువుగా నువ్వు పోట్లాడేలా చేస్తాను అని మాట ఇస్తున్నాను అంటూ కారు దిగి అక్కడ తోటమాలిని అడిగి ఫలం ఒకటి కొని దాన్ని శుభ్రం చేసి కోయించి ముక్కలు తీసుకొచ్చి భార్య చేతిలో పెట్టాడు దేవానంద్. అరవింద సంతోషంగా తీసుకొని తింటూ నవ్వుతూ ఉంది. దేవానంద్ అరవింద వైపు ముచ్చటగా చూశాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.